నేను ఒక వీడియో చేసేది చూపించాను. మనం మన యొక్క తోటనైతే తెంపిస్తున్నాం అని చెప్పి. సో మన తోటలో మనం తెంపిన తర్వాత దాని దిగుబడి ఎంత వచ్చింది, సో మీకు మధ్యలో నేను చెప్పలేకపోయాను. సో టెన్ డేస్ దగ్గర దగ్గర సెవెన్ డేస్ దాటింది. సో మనకైతే మొత్తం కూడా కాటా అయిపోయి సెవెన్ డేస్ దాటడం అయితే జరిగింది. సో ఇక్కడ ఉంది చూసుకోవచ్చు. సో మొత్తం కనుక చూసుకున్నట్లయితే మనం చెప్పాను కదా, నేను అమ్మిన రోజు కనుక మార్కెట్ ధర చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్ గా వచ్చేసి పద్నాలుగు వేల ఒక వంద ఉందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పదమూడు వేల ఆరు వందల రూపాయలు పడ్డం జరిగింది. సో ఎక్కువ చెప్పాలంటే నేను మార్కెట్కి అయితే తీసుకెళ్లడం జరగలేదు. సో ఇక్కడ ఏసీ గోడంలో మన నియర్ బై లో మనకు మహబూబాబాద్ లో ఏసీ గోడం ఉంది. సో ఏసీ గోడంలో అయితే ఇచ్చేయడం జరిగింది. సో పదమూడు వేల ఆరు వందల రూపాయలు పడ్డం అయితే జరిగిందండి. మీరు క్లియర్ కట్ గా చూసుకోవచ్చు. టోటల్ మొత్తం కనుక చూసుకున్నట్లయితే మనకు వచ్చినటువంటి దిగుబడి పది క్వింటాల తొంభై ఐదు కేజీలు. సో పదకొండు క్వింటాలని మనం వేసుకోవచ్చు. అదేవిధంగా తాలు కనుక చూసుకున్నట్లయితే ఐదు వేలు వేయడం జరిగింది. అండ్ అది రేటు ఎంత తూకం వచ్చింది, తొంభై ఒక్క వచ్చింది. సో పదకొండు క్వింటాలకు ఒక కింటా వచ్చేసి మనకు తాలు అయితే రావడం అయితే జరిగింది. మీరు ఒకసారి క్లియర్ కట్ గా చూసుకోవచ్చు. సో మొత్తం మీద పన్నెండు క్వింటాల దిగుబడి అయితే మనం మొదటి కాపులో అయితే సాధించడం అయితే జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఒక పదిహేను క్వింటాల మిర్చి ఆల్రెడీ పండి సిద్ధంగా అయితే ఉంది. మళ్ళా రేపెల్లుండి నుంచి కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ దాని తర్వాత ఒక ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు అయితే వస్తుంది. సో మొత్తానికి నియర్ బై ముప్పై క్వింటాలకు చేరువ అయితే మనకు క్లియర్ కట్ గా అయితే మన ఫీల్డ్ అయితే ఉంది. సో మీకు క్లియర్ కట్ చూపిస్తాను. నేను సెకండ్ మళ్ళా తర్వాత కూడా నేను అమ్మేటప్పుడు కూడా క్లియర్ కట్ గా మీకు చూపిస్తాను. సో పదమూడు వచ్చిందా, పద్నాలుగు వచ్చిందా, పదిహేను వచ్చిందా అనేది కూడా మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. సో మనం అందరిలాగా వాళ్ళకి చెప్పినట్టు అంటే నాకు నలభై వచ్చింది, యాభై వచ్చింది, అరవై వచ్చింది ఆ విధంగా అయితే చెప్పమండి. సో.